హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. 2023 సంవత్సరం చివరి దశలో ఉంది. మరికొద్ది రోజుల్లో కొత్త సంవత్సరం అంటే 2024 రాబోతుంది. కొత్త సంవత్సరంతో అనేక కొత్త పనులు నాంది పలుకుతుంది. అనేక కొత్త నిబంధనలు కూడా వస్తాయి. మీరు స్మార్ట్ ఫోన్ను ఉపయోగిస్తున్నట్లయితే జనవరి 1, 2024 నుంచి చాలా ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. అవి మిమ్మల్ని నేరుగా ప్రభావితం చేయగలవు. ఇటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండి మీరు జనవరి 1 లోపు ఈ మూడు ముఖ్యమైన పనులైతే పూర్తి చేయాల్సి ఉంటుంది. sim card నుంచి యూపీఐ చెల్లింపుల వరకు అనేక పనులపై దీని ప్రభావం అయితే చూడవచ్చు. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, యూపీఐ ఖాతా close. National Payments Corporation of India అనగా NPCI చెల్లింపు యాప్లు, అలానే Google Pay, Paytm pay, Phone pay వంటి యూపీఐ ఐడీలు నెంబర్లను కూడా నిష్క్రియం చేయాలని ఆర్బీఐ కోరింది. దీనికి చివరి తేదీ డిసెంబర్ 2023 31 తేదీగా ఉంచారు. కొన్నిసార్లు ఫోన్ నెంబర్లు ఇతర వినియోగదారులకు కూడా జారీ చేయబడతాయి. ఇటువంటి పరిస్థితుల్లో డబ్బులు లావాదేవీల్లో అక్రమాలు ఉండవచ్చు కాబట్టి ఇది ఇలా జరుగుతుంది. ఇక అదేవిధంగా సిమ్ కార్డుల కోసం కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. కొత్త టెలికమ్యూనికేషన్ బిల్లు 2023 లోక్సభ, రాజ్యసభలో ఆమోదం తెలిపింది. త్వరలోనే బిల్లు చట్టంగా మారనుంది. ఈ కొత్త బిల్లుల్లో కొత్త సిమ్ కార్డు తీసుకోవాలంటే వినియోగదారులు బయోమెట్రిక్ వివరాలను అందించాలని నిబంధనలు అయితే రూపొందించింది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు బయోమెట్రిక్ వివరాలు లేకుండా కొత్త సిమ్ కొనుగోలు చేయలేరు. డిసెంబర్ 31 లోపు కొనుగోలు చేయండి. జీమెయిల్ ఖాతా క్లోజ్. 1 లేదా 2 సంవత్సరాలు ఉపయోగించిన ఇటువంటి జీమెయిల్ ఖాతాలన్నీ కూడా గూగుల్ తొలగిస్తుంది. ఈ పని త్వరలోనే పూర్తి చేయనుంది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు చాలా కాలం పాటు మీ యొక్క ఖాతాని ఉపయోగిస్తున్నట్లయితే ఒక్కసారి దాన్ని యాక్టివేట్ చేయండి. అలాంటి మీ ఖాతా తొలగబడించే అవకాశం కూడా ఉంటుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.